తుర్రు పిట్ట, ఓ తుర్రు పిట్టలు. నాన్న, తుర్రు పిట్ట పాట పాడు.
తుర్రుపిట్ట తుర్రుపిట్ట తుర్రుమన్నది.
అత్త తెచ్చిన
అత్త చీర కొట్టను, కొత్త చీర కట్టనన్నది. మొగుడు తెచ్చిన మొట్టికాయలు తింటానన్నది.
పాడు, మంచిగా పాడు. ఇప్పుడు పాడు, ఇప్పుడు పాడు.
తుర్రుపిట్ట తుర్రుపిట్ట తుర్రుమన్నది. అత్త తెచ్చిన కొత్త చీర కట్టనున్నది. బాబా తెచ్చిన మల్లెపూలు పెట్టనున్నది. మొగుడు చేత మొట్టికాయలు తింటానన్నది. అంతేనా? కరెక్టేనా?
ఇప్పుడు లేటెస్ట్ వర్షన్, మొగుడు మీద మొట్టికాయలు వేస్తానన్నది. ఓర తుర్రు.
తుర్రుపిట్ట తుర్రుపిట్ట తుర్రుమన్నది. ఇప్పుడు ఆ తుర్రుపిట్ట తుర్రుపిట్ట తుర్రుమన్నది. అత్త తెచ్చిన కొత్త చీర కట్టనున్నది. మామ తెచ్చిన మల్లెపూలు పెట్టనున్నది. మొగుడు మొగుడు మీద బొట్టికాయలు వేస్తానన్నది.
మీద